ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBaba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్యాశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక, బిడ్డ, నీవు ఈ తప్పులు చేస్తున్నావు బిడ్డ, అందుకే నీ కోరిక తీరడానికి ఆలస్యమవుతుంది, ఇవి సరి చేసుకో అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఇలా ఎందుకు చెప్తున్నారు, మనం ఏం తప్పులు చేస్తున్నాం, ఎందుకు ఆలస్యం అవుతుంది అని తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. ఆశలు ఉంటే తప్పేనా బాబా? బాబా, నేను ఎన్నో కోరికలతో నీ ముందు వస్తున్నాను. నా కలలు నీ దయతో నెరవేరిపోతాయని ఆశతో రోజు నీ దర్వాజా వద్ద పడిగాపులు కాస్తున్నాను. కానీ రోజులు గడుస్తున్నాయి, సంవత్సరాలు అయిపోతున్నాయి, నా కోరిక మాత్రం తీరట్లేదు. ఈ లోపల ఎన్నో ప్రశ్నలు నా హృదయాన్ని ముక్కలుగా చేస్తున్నాయి. నేను ఏం చేయలేదే, ఎందుకు ఆలస్యం బాబా అనే ఆవేదన నిన్ను పీల్చేస్తుంది కదా తల్లి. ఇంతకాలంగా నేను నిన్ను నమ్మిన మార్గమే తప్ప, నీవు నాతో ఉన్నావా అన్న అనుమానం కుదురుతుంది. కానీ వెంటనే నీ చిరునవ్వు జ్ఞాపకం వస్తుంది. ఆ నవ్వుల్లో భరోసా దాగి ఉంది. కానీ నాకు తెలియని మర్మం నీ మౌనంలో దాగి ఉందేమో అనిపిస్తోంది. ఈ మౌనం వెనుక రహస్యం ఏమిటో తెలుసుకోవాలనిపిస్తుంది బాబా. ఎందుకు ఆలస్యం చేస్తున్నావో చెప్పు బాబా, లేదంటే నేను విరమించిపోతాను అనే ఆలోచనలోనూ కొట్టుమిట్టలాడుతున్నాను. బాబా మౌనం వెనుక ఉన్న రహస్యం ఏంటో తెలుసుకుందాం. నిజానికి బాబా మౌనంగా ఉండే సందర్భాలు చాలా ఉన్నాయి. భక్తుడు ఏమన్నా అడిగితే వెంటనే సమాధానం చెప్పడు. అప్పట్లో షిరిడీలోనూ ఒకసారి ఓ వృద్ధురాలు ప్రతిరోజు వచ్చి బాబా కాళ్ళ దగ్గర ఏడుస్తూ ఒకే కోరిక అడిగేది, నా కొడుకు మంచి ఉద్యోగంలో స్థిరపడాలి అని. సంవత్సరాల తరబడి ఆమె రాలేదే తీరదు. ఒకరోజు ఆవిడకి ఓ సాధువారి ద్వారా ఓ మాట వినిపించింది. నీ మనసు లోపల తిరస్కార భావన ఉంది, బాబా నీ కోరిక తీర్చాలంటే నీలోని ద్వేషాన్ని తొలగించాలి అని. అది విని ఆమె స్వయంగా మారింది. ఒక నెల తర్వాతే ఆమె కొడుకు ఉద్యోగం పొంది సంతోషంగా జీవించాడట.
ఆ మూమెంట్లో ఆమెకి అర్థమైంది, బాబా ఆలస్యం చేయలేదు, తాను సిద్ధంగా లేనే లేదు. ఇదే మర్మం బాబా మౌనంలో దాగి ఉంది. మనం మారేంత వరకు ఆయన స్పందించడు. ఇది ఒక పరీక్ష, మనకు అర్థమయ్యే పరీక్ష కాదు. మనం పరిపక్వం చెందిన తర్వాతే బాబా ప్రశ్నలకి సమాధానాన్ని ఇస్తారు. మన తప్పు మనకి అర్థం కావడం ఆలస్యం. మన తప్పు మనకి వెంటనే కనిపించదు బిడ్డ. మనం నీట్గా ప్రవర్తిస్తున్నాం కనిపిస్తుంటుంది, కానీ మన మాటల్లో అసహనం, మన మనసులో అసూయ, మన నడవడిలో తడబాటు, ఇవన్నీ చిన్న తప్పులే అయినా వాటి వలనే బాబా ముందుకి నడవలేడు. ఒక్కసారి ఓ యువకుడు బాబాను రోజు దర్శించేవాడు. చెడిపోయిన వ్యాపారం తిరిగి సర్దుకోవాలని కోరుకున్నాడు. బాబా చెప్పినట్లు ఉపవాస దీక్షలు చేశాడు, ప్రార్థనలు చేశాడు. ఒకరోజు బాబా అతనిని పిలిచాడు. నీవు నన్ను నమ్ముతున్నావు, కానీ నీవు నీ ఉద్యోగస్తుల్ని అన్యాయంగా తొలగిస్తున్నావు అని అన్నాడు. అది విన్న తరువాత ఆ యువకుడు తాను చేస్తున్న తక్కువ జీతాల పాలసీని మార్చాడు. కొన్ని వారాలలో అతని బిజినెస్ తిరిగి లాభాల బాట పట్టింది. ఇది చూసిన వారికి నమ్మకం లేదంటారు, కానీ మన మనసు సరిగ్గా లేనప్పుడు మన పనులు కూడా ఆశీర్వాదం పొందవు. ఇది సత్యం. బాబా ఆలస్యం కాదు, మన పరీక్షల కాలం. ఎవరు కూడా వెంటనే ఫలితాలు ఆశించకూడదు. ఏ కోరిక అయినా ఒక్క రోజులో తీరదు. అట్లయితే కొండపైకి ఎక్కాలంటే మనకి శ్రమ కావాలి, సహనం కావాలి, బాబా మీద నిబద్ధత కావాలి. చాలాసార్లు మన కోరిక ఆలస్యం అవుతుంది అని భావిస్తాం, కానీ అదే సమయంలో బాబా మనని పరీక్షిస్తున్నాడు. మన నమ్మకాన్ని, మన ప్రేమను, మన విశ్వాసాన్ని అంచనా వేస్తున్నాడు. బాబా ఒకసారి అన్నమాట గుర్తుందా? ఒక పిడికిలి భక్తి ఉంటే నేను పర్వతాల్ని కదిలించగలను అని. అదే నమ్మకం మనలో ఉంటే ఆలస్యం మాటే రాదు. కానీ పరీక్షలు ఎదురైతే మనం వెనక్కి తగ్గితే బాబా ఎందుకు ముందుకు వచ్చి మన కోరిక తీరుస్తాడు బిడ్డ? మనం బలంగా నిలబడితేనే, మన ప్రామాణికతను నిరూపిస్తేనే బాబా మన కోరికను తీర్చుతాడు. మనం అనుకుంటున్నది అవసరమా? ఒక్కసారి మనం అడిగేది నిజంగా మనకి కావాల్సిందేనా అన్న ప్రశ్నను మనమే మనల్ని అడగాలి. మన కోరిక బాబా ఆలస్యం చేస్తున్నాడంటే దానికి రెండు అర్థాలుంటాయి. ఒకటి, అది మనకి సరిపోదు. రెండు, అది ఇంకా ఇవ్వడానికి మనం సిద్ధంగా లేము. ఎందుకంటే సాయిబాబా మానవుల కోరికలు కాదు, ఆత్మ ప్రగతిని ముందుకు చూస్తాడు. మన కోరిక తీరితే మనం చెడ్డవారిగా మారిపోతామేమో అనిపిస్తే ఆయన అడగకపోయినా మన వల్ల లేనట్టుగా చేస్తాడు. కానీ మనం మారితే, మన ఆలోచనలు స్వచ్ఛంగా మారితే మన కోరిక ఎప్పుడూ తీరుతుంది. అందుకే బాబా చెబుతారు, నీ కోరిక పెద్దది కాదు, నీ మార్పే పెద్దది బిడ్డ. ఇదే మార్గం, ఇదే మార్పు, ఇదే మర్మం. నీ శాంతమే నీ సమాధానం. అన్ని కోరికలు తీరిపోయినా ఒక్కటి తీరాలి, మనం హృదయం శాంతిలో ఉండాలి.
ఎందుకంటే మనం ఎంత ప్రయత్నించినా కొన్ని పాటలు మన వల్ల జరగవు. అప్పుడే మనం సాయిబాబాని పూర్తిగా ఆత్మస్మరణ చేయాలి. బాబా, నీ చేతిలో నా జీవితం ఉంది, నీవు ఏది చక్కగా అనుకుంటే అదే జరగాలి అనే స్థితిలోకి మనం వెళ్ళినప్పుడే నిజమైన ఆశీర్వాదం వస్తుంది. ఒక భక్తుడు రోజు ఈ మాటలే బాబాని కోరేవాడు. చివరికి బాబా అతని శాంతియుత మనసును చూసి అతని కోరికను 2 రెట్లు ఇచ్చాడు. కాబట్టి బిడ్డ, నీవు కోరే దానికన్నా బాబా ఇవ్వబోయే దానిలో గొప్పదనం ఎక్కువగా ఉంటుంది. కానీ ఆ దాన్ని పొందాలంటే నీ శాంతి కావాలి, నీ తపన కాదు. నీ మార్పే నీ మార్గం. ఎప్పటికైనా బాబా నీ కోరికను తీర్చుతారు. కానీ బిడ్డ, నీవు మారే వరకు కాదు. నీవు నీ మనసులో ద్వేషం వదిలేస్తే, అసహనం వదిలేస్తే, అసూయని పక్కన పెట్టి పౌష్టిక ఆలోచనలు పెంచుకుంటే నీ మార్గం తానే తానే తేలిపోతుంది. ఈ జీవితం ఓ ప్రయాణం అయితే సాయిబాబా నీ తోడు. కానీ నీవు మార్పుకు ముందుగా నడవాలి. మన మార్పే మన మార్గం అవుతుంది. ఎందుకంటే మనం ఎలా ఉంటామో అలాగే మన జీవితానికి ఫలితాలు వస్తాయి. ఇది ఓ ఖచ్చితమైన ధర్మం. బాబా దయామయుడు, క్షమామయుడు, కానీ అది అన్యాయం పట్ల కాదు. మార్పు ఉన్నదానికి ఆయన సహాయం ఉంటాడు. కాబట్టి ఈరోజే ఇంట్రోస్పెక్ట్ చెయ్యి బిడ్డ, నీవు నిజంగా బాబాని నమ్మిన వాడివా, లేదా బాబా నీ కోరిక తీర్చాలంటే నీవు మారిపోవాల్సిన దశకి వచ్చావా అని. నీ జీవితపు వాస్తవం. మన జీవితం మన చేతుల్లో లేదు, కానీ మన ఆత్మవిశ్వాసం మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. నీ కోరిక తీరే రోజు వస్తుంది, కానీ నీ మార్పు వచ్చిన తర్వాతే వస్తుంది. ఓసారి ఆలోచించు, ఈ ఆలస్యం నీ జీవితాన్ని నిర్మిస్తున్న సమయంలోనిదని, ఈ ఆలస్యం వల్లే నీవు ఎక్కువగా నేర్చుకుంటున్నావని, నీవు ఎక్కువగా ఎదిగినావని. ఒకరోజు నీ కోరిక తీరినప్పుడు నీవు చెప్పుకుంటావు, బాబా నాకు ఆలస్యంగా ఇచ్చాడు, కానీ జీవితాంతం నిలిచిపోయే విధంగా ఇచ్చాడు. ఈ మాట నువ్వే చెప్పుకోవాలి. ఇది నిజమవుతుంది, కానీ మొదట నీవు మారాలి బిడ్డ. ఇది నీ జీవితపు నిజమైన ఉపన్యాసం. నీ మనసు మారితే నీ జీవితం మారుతుంది. చివరి సందేశం బాబా గారు ఏమిస్తున్నారో తెలుసుకుందాం. బాబా నీ కోరికను వదిలిపెట్టాడు బిడ్డ, కానీ నీవు నీ తప్పును గుర్తించకపోతే ఆయన సిగ్నల్ను గుర్తించలేవు. తప్పు తెలుసుకున్నవాడే సద్గురును సంపూర్ణంగా అర్థం చేసుకోగలడు. నీ మనసులో మార్పు కలిగితే నీ చుట్టూ ఉన్న ప్రపంచమే మారిపోతుంది. ఈరోజు ఓ ముఖ్య వాక్యం గుర్తుపెట్టుకో, నీవు మారితేనే నీ జీవితం మారుతుంది. బాబా మారాలని చెప్పాడు, మారిన వారిని ఆశీర్వదిస్తాడు.
ఓం సాయిరామ్. విన్నారుగా ఈరోజు బాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన SaiBaba Words ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBaba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.